హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఫిబ్రవరి నెల 12వ తేదీన మాఘ పౌర్ణమి వస్తుంది. ఇదే కుంభమేళలో వస్తున్న అత్యంత అద్భుతమైన పౌర్ణమి రోజున మర్చిపోకుండా ఈ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే చాలు, కూర్చొని తిన్నా తరగని డబ్బు వస్తుంది, ధనం వస్తుంది, కోటి రూపాయలు దొరుకుతాయి, కష్టాలు పోతాయి, చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. రాబోయే పౌర్ణమి చాలా పవిత్రమైనది, చాలా మంచిది కనుక ఈ వస్తువులను ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకోండి. ఇలా తెచ్చుకోవటం వలన సంపద చేకూరుతాయి, ధన ద్వారాలు తెరుచుకొని ధనం దూసుకువస్తుంది, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. కనుక అందరూ కూడా ఈ పౌర్ణమి రోజు ఈ వస్తువులను తెచ్చుకోండి. ఈ వస్తువుల కోసం మీరు పెద్దగా ఖర్చు చేయవలసిన అవసరం లేదు. ఈ మంగళకరమైన వస్తువులను ఇంటికి తెచ్చుకోవడం వలన మీకు అదృష్టం వస్తుంది, ఐశ్వర్యం వచ్చి పడుతుంది. ఈ పౌర్ణమి చాలా చాలా పవర్ఫుల్. ఈరోజు ఈ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకోవటం వలన దరిద్రం పోతుంది, పట్టిందల్లా బంగారం అవుతుంది, అద్భుతమైన ఫలితాలు వస్తాయి, మీ జీవితం మారిపోతుంది, సమస్త దేవతల అనుగ్రహం కలుగుతుంది, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి, తిరుగులేని కష్టాలు అన్నీ కూడా పోతాయి, రాజయోగం పడుతుంది. ఈ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. పౌర్ణమి రోజు స్త్రీలు కొన్ని తప్పులు చేయకూడదు. అవి ఏమిటి అంటే, ఈరోజు ఆడవారు గుమ్మం మీద కూర్చొని తల దువ్వకూడదు, గుమ్మం మీద కూర్చొని పూలమాల కట్టకూడదు, గుమ్మం మీద కూర్చొని తినకూడదు, గోర్లు కత్తిరించడం వంటివి పనులు చేయకూడదు. ఇలా ఈరోజు స్త్రీలు అకారణంగా ఏడవకూడదు, అనవసరపు మాటలు మాట్లాడకూడదు. పౌర్ణమి రోజు పాలను మీ చేతితో డైరెక్ట్గా ఎవరికి ఇవ్వకూడదు, కింద పెట్టి తీసుకోమని చెప్పాలి. పౌర్ణమి రోజున ఈ తప్పులు చేశారంటే 7 జన్మల దరిద్రం పడుతుంది, జీవితంలో సుఖ సంతోషాలు అనేవి లేకుండా పోతాయి. ఈ పౌర్ణమి రోజున ఆడవారు, మగవారు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా తెల్లటి రంగులో ఉండే దుస్తులు ధరిస్తే చాలా మంచిది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఎవరైతే మానసిక సమస్యలతో బాధపడుతూ ఉన్నారో వారందరూ ఈరోజు తెల్లటి దుస్తులు ధరిస్తే చాలా మంచి జరుగుతుంది, ఆరోగ్యం కూడా కలిసి వస్తుంది, ఐశ్వర్యం కూడా కలిసి వస్తుంది. మాఘమాసంలో స్నానానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. మాఘ స్నానాలు చేస్తే పాపాలన్నీ కూడా పోతాయని puranalu చెప్తున్నాయి.
కదా. మాఘమాసం అంతా స్నానం చేయలేని వారు ఒక్క మాఘ పంచమి రోజు దగ్గరలో ఉన్న నదుల్లో కానీ, చెరువుల్లో కానీ, బావి వద్ద కానీ ఉదయాన్నే స్నానం చేస్తే చాలు, మాఘమాసమంతా మాఘ స్నానం చేసిన ఫలితం దక్కుతుంది. అంతేకాదు, ఈరోజు సముద్ర స్నానం చేసి దీనికి 1000 రెట్ల ఎక్కువ ఫలితం లభిస్తుంది. అంత మహాశక్తిమైన మాఘ పౌర్ణమికి ఉంది. అందుకే ఈరోజు మాఘి అని కూడా అంటారు. కనుక ఈరోజు వీలు ఉంటే సముద్ర స్నానం చేయండి, లేదంటే మీ దగ్గరలో ఉన్న నదుల్లో కానీ, చెరువుల వద్ద కానీ, బావుల వద్ద కానీ స్నానం చేయండి. సకల దరిద్రాలు పోయి వాటి కోటి జన్మల పుణ్యం వస్తుంది. అంతేకాదు, ఈ మాఘ పౌర్ణమి కుంభమేళ సమయంలో రావడం అదృష్టకరంగా ఉంది. ఈరోజు కుంభమేళ స్నానం చేయలేని వారు మరి చేస్తే మరీ మంచిది. వీలైతే కుంభమేళ స్నానం చేయండి. ఎక్కడో కుంభమేళకు వెళ్ళవలసిన అవసరం లేదు. మా దగ్గరలో ఉన్న నదుల్లో స్నానం చేసినా సరిపోతుంది. సంవత్సరానికి 12 నెలలు, నెలకు ఒక్క పౌర్ణమి. ఇది సర్వసాధారణమైన ఆకాశగ్రహంలో తిరుగుతూ ఉండడం వలన అమావాస్యలు, పౌర్ణములు మనకు లెక్కలోనికి వస్తాయి. శాస్త్రీయంగా చంద్రుడు, భూమి, సూర్యుడు, గ్రహాలను బట్టి పగలు, రాత్రులు, నెలలు, సంవత్సరాలు అని మనం లెక్కలు వేసుకునేవే. దీనిని క్యాలెండర్ అని కూడా అంటారు. దినాలలో ఏ పౌర్ణిమను అయినా సరే పూర్ణిమ అనికి సంబంధించిన దేవత ఆరాధన చేస్తే ఎన్నో మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. కలిగి సంబంధిత దేవత ఆరాధన చేస్తే ఎన్నో మంచి శుభ ఫలితాలు కలుగుతాయి. పౌర్ణిమ నాడు తెల్లవారుజామున సముద్ర స్నానం చేయడం మంచిది. పౌర్ణిమలో కల్లా మాఘ పౌర్ణిమలో వచ్చే పౌర్ణిమ, కార్తీక మాసంలో వచ్చే పౌర్ణిమ, వైకుంఠ మాసంలో వచ్చే పౌర్ణిమ ఇలా ఉత్కంఠమైనవి. ఈ పౌర్ణిమలో చేసే దేవత ఆరాధన మరింత విశేషమైనది. మహామాఘి లభ్యయోగం అని ఈ మాఘ పౌర్ణమిను అంటారు. అంటే ఈ రోజుల్లో ఏ నియమాలను పాటించినా అది విశేష ఫలితం ఇస్తుందన్నమాట. మాఘ పౌర్ణమి విశిష్టత అంతా ఇంత కాదు. హిందువులు భక్తితో కొలిచే పర్వదినం ఇది. ఈరోజు ఈ భక్తుల పర్వదినంలో స్నానం చేయడం వల్ల మొదలైన వాటివి అనుభవిస్తారు. మానసిక సమస్యలన్నీ నీటిలో మాఘమాసంలో చాలా విశేషమైనది. దీంతో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే రథసప్తమి, భీష్మ ఏకాదశి, శ్రీ పంచమి, మహాశివరాత్రి ఇలా సకల దేవతలు ఈ నెలలో కొలువై ఉన్నారు. మాఘ పౌర్ణమి నాడు గంగా నదిలో స్నానం చేస్తే చాలా పుణ్యం లభిస్తుంది. లేదు అంటే దగ్గరలో ఉన్న సముద్రం లేదా దేవాలయాల్లో ఉండే కోనేరులో కూడా స్నానం చేయవచ్చు. ముఖ్యంగా కాశీ ప్రగా వంటి పుణ్యక్షేత్రాలలో స్నానం చేయాలి అని puranalu లో ఉంది. అక్కడ భక్తులు కూడా అక్కడకు వచ్చి స్నానం ఆచరించి పూజా కార్యక్రమాలలో పాల్గొంటూ ఉంటారు. భక్తుల ప్రగాఢ విశ్వాసం. శివుడు ప్రధానంగా మహాపౌర్ణమి రోజు గంగా స్నానం చేసేవారికి అదృష్టం మరియు సంపద మరియు మోక్షాన్ని ఇస్తాడు అని ప్రీతి. ఈరోజు బావి నీటిలో స్నానం చేయటం వల్ల 12 సంవత్సరాల పుణ్య ఫలితం లభిస్తుంది. అదే చెరువు నీటిలో స్నానం చేస్తే 24 సంవత్సరాల పుణ్య ఫలితం లభిస్తుంది. నది నీటిలో స్నానం చేయటం వలన 96 సంవత్సరాల పుణ్యస్థాన ఫలితం లభిస్తుంది. పుణ్యనది జలాలలో స్నానం చేస్తే 9600 సంవత్సరాల పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే ఈ నదులలో స్నానం చేస్తే 38,400 సంవత్సరాల పుణ్యస్థాన ఫలితాలు లభిస్తూ ఉన్నాయి. ఈ స్నానం చేస్తే 3,84,00,000 సంవత్సరాల పుణ్య ఫలితం లభిస్తుంది. ప్రయోజన ప్రయోగంలో స్నానం చేస్తే గంగా నది స్నానం చేసినంత కంటే 100 రెట్ల ఎక్కువ అధిక ఫలితం కలుగుతుంది. సముద్ర స్నానం చేస్తే వచ్చే పుణ్యం చెప్పలేము, మాటల్లో చెప్పలేము. ఇంత గొప్ప ఫలితం మనకు లభిస్తుంది కదా. ఈ పవిత్రమైనటువంటి మాఘం జాబితాలలో వైశాఖ కార్తీక మాసాల తర్వాత స్నానంలో మాఘమాసం నిలిచింది. శుభప్రదమైన విధంగా కార్యక్రమాలను ఈ మాసం అనుకూలమైనది. అత్యంత ప్రీతికరమైన గ్రంథ సృష్టి చేస్తూ ఉన్నాయి. ఇలా ఎన్నో పుణ్య క్షేత్రాలు ఉన్న మాఘమాసంలో పౌర్ణమి రోజు ఒక్క ప్రాధాన్యత అంతా ఇంత కాదు. మాఘమాసంలో సాధారణంగా ఈ రోజునే ఉదయం చలి నీళ్ళలో నది కానీ, చెరువుల్లో కానీ, కోనేరుల్లో కానీ స్నానం చేస్తే గంగా నదిలో స్నానం చేసినంత ఫలితం దక్కుతుంది, మంచి జరుగుతుంది. puranalu కూడా చెప్తూ ఉన్నాయి. ఇట్లాంటి అత్యంత ఇష్టమైన పౌర్ణమి రోజు ఆచరించే జపతపాల వంటివి పుణ్య ఫలితాలను కలగజేస్తాయి. ఊహించవచ్చు. మాఘ పౌర్ణమి రోజు మహాయాగి అని కూడా పిలుస్తారు. పౌర్ణమి ఈ రోజున తెల్లవారుజామున స్నానం చేసి సమస్త జీవనానికి ఆధారమైనటువంటి సూర్య భగవానునికి నమస్కరించాలి. ఇటువంటి వైష్ణవ ఆలయాన్ని అంటే శివాలయానికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోవాలి. అత్యంత భక్తి శ్రద్ధలతో దైవాన్ని పూజించడమే కాకుండా శక్తి మేరకు దాన ధర్మాలు చేయాలి. ఈ విధంగా చేయటం వలన జన్మ జన్మలుగా వెంటాడుతున్న పాపాలు అన్నీ కూడా నశించిపోయి అశ్వమేధ యాగం చేసినంత ఫలితం దక్కుతుంది. సాక్షాత్తు శ్రీకృష్ణుడే ధర్మరాజుతో చెప్పినటువంటిగా తెలుస్తుంది. నాగభవనం రోజు చేసే స్నానాల వలన, పూజల వలన, దానాల వలన గురించి బాధపడుతున్న సమస్తం కలుగుతుంది, పుణ్య ఫలితాలు దక్కుతాయి. ఈ కారణంగా ఉన్నతమైన జీవితం లభిస్తుంది. మరణం అనంతరం కోరుకునే శాశ్వతమైన స్వర్గ లోక ప్రాప్తి కలుగుతుంది. ఈ పౌర్ణమి రోజు ఇక రెండు ప్రత్యేకమైన వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, మీ జీవితం అద్భుతంగా మారుతుంది. ధన సమస్యలు అన్నీ కూడా పోతాయి. ధనం దూసుకు వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. దరిద్ర బాధలు, సమస్యలు అన్నీ పోయి మీకు మీ సుడి తిరిగిపోతుందని శాస్త్ర పండితులు చెప్తూ ఉన్నారు. మరి ఆ వస్తువులలో మొదటి వస్తువు ఏమిటి అంటే రాళ్ళుప్పు లేదా గల్లలుప్పు. అంటే సముద్రం నుండి పుట్టింది. సముద్రం అంటే లక్ష్మీదేవి పుట్టినిల్లు కాబట్టి పుట్టింది నుంచి వచ్చే అమ్మవారు చాలా నిష్టగా ఉంటారు కనుక ఎవరైతే తమ ఇండ్లలో లక్ష్మీదేవి నివాసం ఉండడం లేదని భావిస్తూ ఉన్నారో వారు ఈ పౌర్ణమి రోజు కనీసం ఒక గల్లలుప్పు ప్యాకెట్ను కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, చాలా మంచి జరుగుతుంది. తెచ్చుకోవడం వలన ఉప్పుతో పాటు లక్ష్మీదేవి కూడా మీ ఇంట్లోకి వచ్చేస్తుంది. ఉప్పును కొని ఇంటికి తెచ్చుకోవడం వలన అప్పులన్నీ తీరిపోతాయి, అష్టైశ్వర్యాలు పెరుగుతాయి. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఆమె మీ యొక్క కృపా కటాక్షాలు ప్రాప్తించేలాగా చేస్తుంది. ఇంటికి తెచ్చుకోండి. ఇక మీ ఇంట్లో ఆల్రెడీ ఉప్పు ఉన్నా పర్వాలేదు, చిన్న గల్లలుప్పు ప్యాకెట్ను అయినా సరే కొని ఇంటికి తెచ్చుకోండి. ఆ తర్వాత ఆ ఉప్పును ప్యాకెట్ను పూజ గదిలో పెట్టి ఒక గంట సేపు ఉంచండి. ఆ తర్వాత తీసి వంట గదిలో పెట్టుకోండి, వంటల్లో వాడుకోండి. లేదా పర్వాలేదు పరిహారాలకు వాడుకుంటాము అనుకునేవారు పరిహారాలకు వాడుకోవచ్చు. మేము ఈ ఉప్పును వంటల్లోనే వాడుకుంటాము, వంటల్లో వాడుకోము, ఎందుకంటే పరిహారాలకే వాడుకుంటాము. అయినా అంటే అప్పటికప్పుడు కొని తెచ్చుకున్న ఉప్పుతో పరిహారాలు చేస్తే పూర్తి ఫలితం లభిస్తుంది. కనుక వంటల్లో వాడుకోండి. లేదు మేము పరిహారాలకే వాడుతాము అనుకుంటే దానిని పరిహారాలకు కూడా వాడవచ్చు, తప్పేమీ లేదు. ఇలా ఏదైనా సరే మాత్రం ఉప్పును కొని ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చుకోవటం వలన అష్టైశ్వర్యాలు వస్తాయి, తరగని ఆస్తి వస్తుంది, సంపద పెరుగుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ఇక ఈ పౌర్ణమి రోజు తెచ్చుకోవాల్సిన రెండవ వస్తువు ఏమిటి అంటే మినుములు. అవును, ఈ పౌర్ణమి రోజున మినుములను గల్లను కొని తెచ్చుకుంటే చాలా మంచి జరుగుతుంది. మినపగుళ్ళు అనేది కాదు, ఈరోజు మినుములను కొని తెచ్చుకున్న లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ధనం మీ వైపు అట్రాక్ట్ అవుతుంది. కోటి రూపాయలు సంపాదించే యోగాలు వస్తాయి. మినుముల గురించి అందరికీ తెలుసు. మినుములు మన ఆహారం తినడానికి వాడుతూ ఉంటాం. మన ఇంట్లో ఆల్రెడీ మినుములు ఉన్నా పర్వాలేదు, ఈ పౌర్ణమి రోజున కనీసం పావు కేజీ మినుములను అయినా సరే తెచ్చుకోండి. ఇలా పావు కేజీ, కేజీ, 2 కేజీలు, 5 కేజీలు, 10 కేజీలు, 100 కేజీలు ఇలా మీ అవసరాన్ని బట్టి పౌర్ణమి రోజు ఎంత కొంత మినుములను కొని ఇంటికి తెచ్చుకోవడం వలన మీకు శుభం చేకూరుతుంది, శుభకార్యాలు జరుగుతాయి, తరతరాల వరకు తరగని సంపద మీ ఇంటికి వస్తుంది, ఆరోగ్య సమస్యలు అన్నీ తొలగిపోయి ఐశ్వర్యం వరిస్తుంది. కనుక పౌర్ణమి రోజు ఖచ్చితంగా మినుములను కొని ఇంటికి తెచ్చుకుంటే మినుములు వంటల్లో వాడుకోండి. అలాగే ఈ పౌర్ణమి రోజు కొని తెచ్చుకోవాల్సిన వస్తువు కూడా ఉంది. ఆ వస్తువుకు ఏమిటి అంటే బెల్లం. ఎప్పుడు ధనాన్ని ఆకర్షింపజేస్తుంది, ధన ద్రవ్యాలను తెస్తుంది. అమ్మవారికి బెల్లం అంటే ఎంతో ఇష్టం కనుక బెల్లంను అయినా సరే కొని ఇంటికి తెచ్చుకుంటే అష్టైశ్వర్యాలు కలుగుతాయి, భోగభాగ్యాలతో సరితూగుతారు. కాబట్టి ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. మీ జీవితం మారిపోతుంది. బెల్లంలాగా మీ జీవితం కూడా మధురంగా మారుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీదేవి మీ ఇంట కనక వర్షం కురిపిస్తుంది. మరి తెలుసుకున్నారు కదా, పౌర్ణమి రోజు ఈ వస్తువులను కొని ఇంటికి తెచ్చుకొని ఆనందంగా సంతోషంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక మీ అందరికీ ధన్యవాదములు.